రైట్, ఏపీలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే బాలిక, మైనర్ బాలిక ఎవరైతే 8వ తరగతి చదువుతున్నటువంటి కాకినాడ జిల్లా Tuni ప్రాంతంలో ఒక గురుకుల పాఠశాలలో ఒక మహిళ అమ్మాయి మీద అఘాయిత్యం చేసినటువంటి టీడీపీ నేత తన మీద రిమాండ్కు తరలిస్తుంటే తను చనిపోవడం అంతా కూడా ఒక్కసారిగా షాక్కి గురి చేసినటువంటి ఆ వార్త ఇది. దాదాపు ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం కావచ్చు, లేదంటే తల్లిదండ్రులకు చెప్పకుండా తనను తీసుకెళ్ళి, లేదంటే ఆ తోటలో ఉన్నటువంటి ఏదో మూత్ర విసర్జన తీసుకొచ్చాను, టాయిలెట్స్కి తీసుకొచ్చానని చెప్పేసి స్థానికులు ఎవరైనా అడిగినటువంటి వీడియో తీస్తుంటే ఆ స్థానికులను కూడా బెదిరించేటువంటి ప్రయత్నం చేసినటువంటి మాజీ ఎవరైతే టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో తనను ఈరోజు జైల్లో వేసి పోక్సో కేసు కూడా పెడదామని చూస్తున్నటువంటి పోలీసులకు తను కూడా షాక్ ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి చెరువులో ఏదైతే రిమాండ్కు నుంచి దాదాపు కోర్టుకి తీసుకెళ్తున్నటువంటి సమయంలో చెరువులో టాయిలెట్స్ వస్తుందని చెప్పేసి మూత్ర విసర్జన అని చెప్పేసి చెరువులో కూడా దూకి చనిపోవడం అనేది జరిగింది. దాదాపు కొన్ని గంటల పాటు ఈతగాళ్లతో, గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత తన మృతదేహం కావచ్చు లభ్యమైనట్లు కూడా పోలీసులు ప్రధాన సమాచారం అందించారు. ఒక్కసారి చూద్దాం. Tuni మైనర్ బాలిక అత్యాచార కేసులో చెరువులో దూకి నిందితుడు అదృశ్యం. కాకినాడ జిల్లా Tuni లో బాలికపై అత్యాచారం చేసినటువంటి కేసులో బుధవారం రాత్రి కోర్టుకు తరలిస్తుండగా మూత్ర విసర్జన కోసం అని చెప్పేసి చెరువులో వెళ్ళిన దూకేసినటువంటి నిందితుడు, చెరువులో దూకి గల్లంతైన నిందితుడి కోసం దాదాపు పోలీసులంతా కూడా రాత్రి వరకు గాలించినటువంటి పరిస్థితి అక్కడ కనిపించింది మనకు. అయితే నిజంగా ఇది ఒక ఘటన మనం ఎందుకోసము ఏంటి, లేదంటే హాస్టల్లో చదివేటువంటి పిల్లలు ఎవరు, లేదంటే గార్డియన్ ఎవరు, పేరెంట్స్ ఎవరు, ఎవరినెవరు వెనకాల పంపిస్తున్నారని చెప్పేసి పూర్తిగా సమాచారం లేకుండా వార్డెన్స్ కావచ్చు, అక్కడ ఉంటే హయ్యర్ అథారిటీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో తన వెనకాల పంపించడం, తన వెనకాల వెళ్ళినటువంటి అమ్మాయిని కూడా తను ఏ విధంగా వశపరుచుకున్నారా, లేదంటే ఇంకేమైనా మ్యాజిక్ చూపించి డబ్బులు ఆశ చూపించేసి తనను మానభంగం చేసేటువంటి అత్యాచారానికి గురి చేసేటువంటి సంగతి ఎలా తెలిసిందో అసలు అక్కడ అంతు చిక్కని ప్రశ్నగా మారిందని చెప్పొచ్చు. చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్న Tuni మైనర్ బాలిక అత్యాచార కేసు నిందితుడు. కాకినాడ జిల్లా Tuni లో ఉన్నటువంటి బాలికపై అత్యాచారం చేసిన కేసులో బుధవారం రాత్రి అంటే నిన్న రాత్రి కోర్టుకు తరలిస్తుండగా మూత్ర విసర్జన కోసం అని చెప్పేసి చెరువులో దూకేసిన నిందితుడు టీడీపీ నేత తాటికి నారాయణరావు అని చెప్పేసి గజ ఈతగాలతో గాలింపు చర్యలు చేపట్టినటువంటి ఏపీ పోలీసులు రాత్రిగా కనుక గాలిస్తుంటే పొద్దున కల్లా ఈ యొక్క తన మృతదేహం తేలి వచ్చిందా లేదంటే వాళ్ళకి ఎలా దొరికిందో కూడా అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇప్పటికే ఎస్పీలో ఉన్నటువంటి తనకు అక్కడ ఉన్నటువంటి మీటింగ్ తను ఏం మాట్లాడారో పోలీసు ఉన్నటువంటి సమాచారం ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
రాత్రి మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి 10:30 తర్వాత 10, 10:30 తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు Tuni తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు Tuni రూరల్ ఎస్ఐ గారు 11:30 11 ఆ టైంలో నాకు ఫోన్ చేశారు, అర్జెంటుగా రండి సార్ ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి 12:30 వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద Tuni రూరల్ పోలీస్ వారు దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి కోర్టుకు తీసుకునేటువంటి సమయంలో తను కూడా దూకేసిన తర్వాత కూడా వాళ్ళు గాలింపు చర్యలు చేపట్టారట. చేపట్టిన తర్వాత కూడా దాదాపు 8 గంటల సమయం నుంచి రాత్రి 10 గంటల సమయం వరకు కూడా గాలింపు చర్యలు చేపడితే ఇదంతా విజువల్స్. అక్కడ పక్కనే ఉన్నటువంటి చెరువులో తను దూకేయడము, తను నిర్దోషిగా అవ్వబోతున్నారని చెప్పేసి తను ఏదైనా ఇంకేమైనా క్రియేట్ చేయబోతున్నారా, లేదంటే ఏమీ తప్పు చేయలేదని చెప్పేసి లోపల దూకారా, ఏమీ కూడా అర్థం కానటువంటి పరిస్థితి చూడవచ్చు. గజ ఈతగాళ్ళు కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ ఎమర్జెన్సీ టీం అంతా కూడా రాత్రంతా వెలికి తీసి అక్కడ ఉన్నటువంటి వెలుగు సరిపోకుండా కొంత సమయానికి ఆపేసిన తర్వాత కూడా పొద్దున మళ్ళీ యాజ్ యూజువల్గా కూడా వాళ్ళు పక్కనే ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, బందోబస్తు కార్యాచరణతో పక్కనే ఉన్నటువంటి చెరువులో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్ లాస్ట్ వాళ్ళంతా కూడా దొరికిన తర్వాత వాళ్ళను తీసుకునేటువంటి ప్రయత్నంలో తన తుది శ్వాస విడవడం కూడా జరిగిపోయినట్టు కూడా ప్రధాన సమాచారం పోలీసులు మనకు అందించడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క టీడీపీ నేత అయినటువంటి కౌన్సిలర్ చైర్మన్ అని చెప్పేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి స్థానికులను కూడా తను బెదిరించేటువంటి ప్రయత్నం చేసిండు. ఎవరైతే అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, నీ వయసు ఏంటి, తన వయసు ఏంటి, ఏం చేస్తున్నావు అని చెప్పేసి తను బట్టలు ఇట్లా టాప్ అని ఆ డ్రెస్ అనేది టాప్ విప్పుతుండగా లేదంటే చూస్తుండగా వీడియోలో తీసి ఆ వీడియో కూడా వాళ్ళు ఏకామికగా అంటే దాదాపు నువ్వు ఏం చేసుకుంటావు, నేను ఎవరో నీకు తెలుసా, నేను ఫోన్లో పోలీసులకు ఫోన్ చేస్తా అంటే ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపని చెప్పేసి బెదిరించేటువంటి కార్యక్రమం చేపట్టిండు. తనను ఇది ఈ విధంగా దాదాపు ఇదొక రకంగా చూసుకుంటే తన మీద కేసు నమోదవుతుంది, లేదంటే భవిష్యత్తులో నాకున్నటువంటి పరపతి కావచ్చు, టీడీపీకి ఉన్నటువంటి పార్టీకి ఉన్నటువంటి పేరును బదనాం చేయొద్దనే ఆలోచనతో ఈ విధంగా చనిపోయాడా, లేదంటే ఆత్మహత్య. తనకు రాత్రికి రాత్రే ఇంటికి వచ్చిన తర్వాత విషయం తెలుసుకున్నటువంటి స్థానికులు మా అమ్మాయి అయితే ఇలానే చేస్తావా, లేదంటే మీ అమ్మాయి అయితే ఇలానే చేస్తావా అని చెప్పేసి స్థానికులు కూడా తనను దేహశుద్ధి చేశారు. ఆ దేహశుద్ధి చేయడంతో తనకు పోలీసులకు కాల్ చేయడము, పోలీసులు తన బందోబస్తుతో కూడా ఇద్దరు ముగ్గురు పోలీసులు కూడా తనను రక్షించి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి రిమాండ్కి తరలించిన తర్వాత తరలించే క్రమంలో కోర్టుకు తీసుకునే టైంలో తను అంటే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు ఆధారపరచాలి కాబట్టి ఆ టైంలో నేను టాయిలెట్ పోయేస్తా అని చెప్పేసి పక్కనే ఉన్న చెరువులో దూకి చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇదంతా స్టోరీ పక్కన పెడితే ఏదైతే చిన్నపిల్లలు కావచ్చు, మైనర్ అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, మీకు ఏమన్నా అన్వాంటెడ్ టచెస్ కానీ లేకపోతే ఒంటరిగా ఉన్నటువంటి టైంలో మీకు ఉన్నటువంటి అఘాయిత్యాన్ని కావచ్చు, లేదంటే టచ్ చేయని చోట టచ్ చేస్తే మీకున్నటువంటి పేరెంట్స్ కావచ్చు, దగ్గరలో ఉన్నటువంటి గార్డియన్ వార్డెన్ కావచ్చు, లేదంటే మీ క్లోజ్ టీచర్ కావచ్చు, మీ క్లాస్ టీచర్ కావచ్చు, లేదంటే ఉన్నటువంటి పక్కలో ఉన్నటువంటి పెద్దలకు ఎవరైనా సమాచారం ఇస్తే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి లేదంటే వాళ్ళకి చెప్పేటువంటి బుద్ధి చేస్తారు తప్ప మీరు కూడా చిన్న చిన్న వాటికి ప్రబల్బాటికి లోబడి లేదంటే మ్యాజిక్లను చూసి లేదంటే ఏజ్కు సంబంధం లేకుండా వారితో మీరు బయటికి వెళ్ళడము, లేదంటే ఎవరో తెలియని అనామకుడు చేత మీరు ఇలా బలి కావడం అనేది ఒక చెడు విషయంగా అనిపించింది. ఏదేమైనప్పటికీ తను ఏజ్ ఉన్నటువంటి పర్సన్ దాదాపు 60 పైన ఉంటాయి తన సంవత్సరాలు, తన ఏజ్ ఇయర్స్. అయితే 60 సంవత్సరాలు అనుకున్నటువంటి అమ్మాయి దాదాపు 10-15 ఏళ్ళ అమ్మాయికి, ఆ వయసున్న అమ్మాయికి తను తీసుకోపోయి తోటలో వెళ్ళాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? తాత తాత అని చెప్పుకునేటువంటి తాత ఇలా ఎవరైతే కూడా తన సొంత తాత అయితే చెయ్యరని చెప్పేసి కూడా నెటిజన్లు కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటికైనా ఆ ఆడపిల్ల ఎవరైతే మైనర్ అమ్మాయి ఉందో తనను కూడా భావోద్వేగానికి బాగా గురైందని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు. తనను కొంతకాలంగా అంటే పక్కలో ఉన్నటువంటి హాస్పిటల్స్ కావచ్చు, లేదంటే బాల వికాస కేంద్రంలో కూడా బంధించేటువంటి ప్రయత్నం చేస్తారు. కొంచెం అంటే ప్రజల నుంచి దూరంగా పెట్టి తనను కొంచెం మోటివేట్ చేసే విధంగా మాత్రమే ఉంటుంది అనుకుంటున్నారు పేరెంట్స్ కూడా. ఎందుకంటే ఒక ముద్ర పడిపోయినప్పుడు, ఎదిగే వయసులో ఉన్నప్పుడు, చదివే వయసులో ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ముద్ర పడిపోయింది కాబట్టి అదంతా కూడా ఇంకో వేరేలా పోర్ట్రేట్ అవుతుంది, ఇంకొక విధంగా నెగటివ్ స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి కొంతవరకు అబ్స్కాండ్ అవి కూడా పోలీసులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి సదరాలలో ఉన్నటువంటి అమ్మాయిలతో కలిసిమెలిసి కొన్ని రోజుల వరకు హ్యాపీగా ఉంటే తప్ప తనను కూడా ఈ మధ్యలో ఇంకేమైనా మనోభావాలకి గురై లేదంటే ఇంకేమైనా భావోద్వేగానికి గురై తను కూడా ఏమైనా చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి తల్లిదండ్రులతో పాటు తనకు ఉన్నటువంటి నియర్ అండ్ డియర్స్ ఫ్రెండ్స్ ఎవరు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సమాచారం. మైనర్ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, లేదంటే అబ్బాయిలు కావచ్చు, మరీ ముఖ్యంగా హాస్టల్ వార్డెన్ల తప్ప ఎవరున్నా మీ పేరెంట్స్ తప్ప మీకున్నటువంటి గార్డియన్స్ తప్ప ఎవరు వచ్చినా కూడా హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. వితౌట్ పర్మిషన్, పేరెంట్స్ పర్మిషన్ లేకుండా ఎవరైనా తీసుకెళ్తే వారి మీద లెటరో లేదంటే ఫోటోనో తీసుకొని పేరెంట్స్ వాళ్ళ పర్మిషన్ తీసుకుంటే తప్ప మీరు ఎవ్వరు కూడా పంపించాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి హౌస్ టీచర్తో పాటు వార్డెన్లకు కూడా ఈ హిట్ టీవీ నుంచి కోరుతున్నటువంటి విషయం మీరు స్పష్టంగా, ఒకవేళ మీరు కనుక చర్యలు తీసుకునే ఉంటే, మీరు కనుక పేరెంట్స్ పర్మిషన్ కావచ్చు, లేదంటే ఇంకెవరైనా హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ తన వెనకాల పంపించాలా, లేదా అది కూడా స్కూల్ టైమింగ్లో పంపించచ్చా అని మీరు కనుక కొంచెం స్ట్రిక్ట్ చేసి ఉంటే ఈ ఘటన ఇలా జరిగేది కాదు, ఆ అమ్మాయికి ఉన్నటువంటి మచ్చ ఉండేది కాదు. తను కూడా ఈ యొక్క ఫోక్సో కేసు సంబంధించినటువంటి ఇంకేమైనా అభిప్రాయం లేదా, లేదంటే మైనర్ అమ్మాయితో మనం తీసుకొచ్చినప్పుడు, లేదంటే ఒక తాతగా ఒక మనవరాలిగా ఉన్నప్పుడు తనను చేయకూడదనే పనులు తనకు ఇంకిత జ్ఞానం లేకపోయిందా కూడా ఆ యొక్క టీడీపీ నేతకు తెలియకపోయిన క్షణంలో ఇదంతా జరిగిపోయింది. తను శాశ్వతంగా ఈ యొక్క ఈ లోక పెద్దవారి పట్ల కావచ్చు, లేదంటే తెలియని వారితో ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, ఆ నడవడిక ఎలా ఉండాలో కూడా మీరు కొంచెమైనా తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అని చేస్తున్నాం. ఈ యొక్క వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కమెంట్లో మీ మీ ఒపీనియన్స్ కూడా కమెంట్ రూపంలో తెలపండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.